హాయ్, నమస్తే, welcome to RK news. బీజేపీలో వర్గపోరు, బీసీ వర్సెస్ అగ్రవర్ణాలు. రెండుసార్లు ఎంపీగా పోటీ చేసే అవకాశాలు వచ్చినా చివరి దశలో మొండి చెయ్యి. భారతీయ జనతా పార్టీలో పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా వర్గపోరు రాజుకుంటుంది. పార్టీలో బీసీ వర్సెస్ అగ్రవర్ణాల మధ్య టికెట్ల పంచాయతీ నెలకొంది. పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా mahabubnagar పార్లమెంట్ స్థానం బీసీలకే కేటాయించాలని ఆ వర్గం నాయకులు గత కొన్ని సంవత్సరాలుగా ఆశిస్తూ వస్తున్నారు. కానీ అధిష్టానం మాత్రం అగ్రవర్ణాల నాయకులకే టికెట్ కేటాయిస్తూ వచ్చింది. గతంలో బీసీ నాయకులు మల్లికార్జున్, విఠలరావు గెలుపొందిన సందర్భాలు కూడా ఉన్నాయి. పార్లమెంట్ ఎన్నికలు దగ్గరకు వచ్చే సమయంలో బీసీలకు పార్లమెంట్ టికెట్ ఇవ్వకుండా రెడ్డి సామాజిక వర్గానికి టికెట్ కేటాయించడంతో పాలమూరు రాజకీయాలు బీసీ వర్సెస్ రెడ్డి వర్గాల మధ్య పోటీ పెరగడంతో పాటు అసంతృప్తులు కూడా నెలకొన్నాయి. ఈసారి పార్లమెంట్ ఎన్నికల బరిలో నిలిచేందుకు బీసీ వర్గాలు అన్ని విధాలుగా సిద్ధమయ్యారు. గతంలో బీజేపీ నుంచి జితేందర్ రెడ్డి రెండుసార్లు పోటీ చేసి ఒకసారి విజయం పొందారు. టీఆర్ఎస్ నుంచి మరోసారి పోటీ చేసి పార్లమెంట్లో రెండోసారి అడుగుపెట్టారు. 2019 ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ తరపున మాజీ మంత్రి డీకే అరుణను పోటీలో నిలిపారు. ఆ సమయంలో మన్నె శ్రీనివాసరెడ్డి టీఆర్ఎస్ తరపున గెలుపొందారు. డీకే అరుణ రెండవ స్థానంలో నిలిచారు. అప్పట్లో పార్లమెంట్ స్థానానికి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కోశాధికారి బండారి శాంతికుమార్ పోటీ చేయాలని అనుకున్నారు. ఆయన ఆశించిన దానికి విరుద్ధంగా జాతీయ పార్టీ నాయకులు డీకే అరుణకు టికెట్ కేటాయించారు. mahabubnagar పార్లమెంటు స్థానం బీజేపీ పార్టీ ప్రారంభం నుంచి అగ్రవర్ణాల వారికి టికెట్ కేటాయించడం వల్ల ఆ పార్టీలో వర్గపోరుకు దారితీసింది. modi ప్రభావం ఉండడం వల్లే గత ఎన్నికల్లో డీకే అరుణ రెండో స్థానంలో నిలిచారని బీసీ వర్గాలు అంటున్నాయి. mahabubnagar పార్లమెంటు స్థానంలో బీసీలు 70% ఉన్నారని, ఈ సీటును బీసీలకు కేటాయించాలని నియోజకవర్గ స్థాయిలో బీసీలు పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నారు. ఈసారి mahabubnagar పార్లమెంట్ పరిధిలోని అసెంబ్లీ స్థానాల్లో ఉన్న బీజేపీ క్యాడర్ బీసీలకే టికెట్ రావాలని బలంగా ఆశిస్తున్నట్లు ఆయా నియోజకవర్గాల్లోని నాయకులు తీరును బట్టి తెలుస్తుంది.
శాంతికుమార్ గారు గత 15 సంవత్సరాల నుండి పార్టీ కొరకు సేవ చేస్తున్నాడు. సేవ చేసినప్పటికీ 2014లో కూడా ఆయనకే టికెట్ అనే ముందల నాగం జనార్దన్ రెడ్డి గారు వచ్చారు. టీడీపీ పార్టీ నుండి నాగం జనార్దన్ గారు వస్తే భారతీయ జనతా పార్టీ అగ్ర నాయకులు చెప్పిన, జాతీయ పార్టీ నాయకులు చెప్పిన విధంగా ఆయనకి టికెట్ ఇస్తే దానికి స్వాగతించి ఆయన పనిచేశాడు. రెండోసారి ఏమైంది, వస్తుందని నామినేషన్ రెడీ చేసుకున్న ముందల్లా ఈ కారణం మేడం గారు వచ్చారు. పార్టీలోకి వస్తే స్వాగతించాము. గతంలో 2-3 సార్లు అగ్రకుల నాయకులకు ఇచ్చారు కదా, ఒక్కసారి ఒక బీసీకి అవకాశం ఇవ్వండి. ఏపీ జితేందర్ రెడ్డి గారు కూడా అన్నారు.
శాంతికుమారు గారు ఎంపీకి అర్హుడు అని కూడా ఆయన ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. నేను అదేవిధంగా నేనేం చెప్తున్నా అంటే ఒక శాంతికుమార్ గారిని ఒక మేమందరం మామూలు మా బీజేపీ కార్యకర్తలు జనంలో కూడా అందరూ కూడా ఏమంటే పాలమూరు modi అనే పేరు ఆయనకు ఒక మేము అంటుంటాం, పాలమూరు modi పిలుచుకుంటాం.
పొలిటికల్ పార్టీలు ఈ బీసీ సంఘాలను కానీ బీసీ కుల సంఘాలని అంతా కూడా మభ్యపెట్టి చివరి వరకు బీసీ డిక్లరేషన్ అని, రాయితీలని, సంక్షేమ ఫలాలని వాళ్ళు మభ్యపెట్టి గెలుపు గుర్రాలని అగ్రవర్ణాలకు, ఆధిపత్య కులాలకు వాళ్ళకు ఓటు బ్యాంక్ ఏముండదు. ఇక్కడ ఉన్నటువంటి బీసీ కుల సంఘాలు అందరితో కూడా కలుస్తున్నాం, వాళ్ళకు కూడా అప్పీల్ చేస్తున్నాం. దయచేసి రాజకీయ పార్టీలు బీసీలకు టికెట్లు ఇస్తా అని చివరి మూమెంట్ వరకు దగా చేసిన మన సంఘాలు, మన కుల సంఘాలు, ప్రజా సంఘాలన్నీ కూడా చైతన్యవంతం కావాలి. వారికి తగిన గుణపాఠం చెప్పాలి పొలిటికల్ పార్టీలకు. బీసీ నినాదంతో ఎవరైతే టికెట్లు ఇస్తారో వాళ్ళందరికీ మనం సపోర్ట్ చేద్దాం.
mahabubnagar పార్లమెంటు పరిధిలో 60% ఉన్న బీసీ జనాభాలో ఖచ్చితంగా ఈసారి బీసీ అభ్యర్థికే ప్రధాన పార్టీలు ఇవ్వాలనేది బీసీ సమాజ్ డిమాండ్. లేని పక్షంలో ఖచ్చితంగా బీసీ సమాజ్ ఒక స్టాండ్ తీసుకొని ముందుకు వెళ్ళాలని భావిస్తుంది. భారతీయ జనతా పార్టీలో చాలా ఏళ్ళుగా నిస్వార్థంగా రాజకీయంగా ముందుకెళ్తూ అభివృద్ధిలో భాగస్వామ్యం అవుతూ పార్టీ చేపట్టే ప్రతి కార్యక్రమంలో ముందుండే రాష్ట్ర కోశాధికారి శాంతికుమార్ గారిని ఈసారి ఎంపీ అభ్యర్థిగా ప్రకటిస్తే బాగుంటుందని మా ఉద్దేశం. mahabubnagar పార్లమెంట్లో ఆ బీసీ అభ్యర్థిగా శాంతికుమార్కి అవకాశం ఇస్తే మా బీసీ సమాజ్ mahabubnagar పార్లమెంటు పరిధిలో ఉన్న మా కమిటీల ద్వారా అందరం మూకుమ్మడిగా అతనికి మద్దతు తెలుపుతాం.
हमारे शांति भंडारी साहब जिन्होंने अपने जीवन में सब कुछ त्याग दिया, वो एक इनकम टैक्स ऑफिसर थे, उन्होंने वो पोस्ट भी त्याग दिया उनको एक मौका देने के लिए, एमपी की सदस्यता के लिए। क्योंकि आप अगर एक मौका उनको देंगे तो मैं विश्वास दिलाता हूं कि हम उन्हें अपने एक कंधों पर उठाकर उनको जीत दिलवाएंगे। हम इसका आपको आश्वासन देते हैं शांति कुमार साहब को, और हम एक कंधे पर उठाकर उनको जितवाएंगे, ये भरोसा हम आपको दिलाते हैं।
బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి బండారి శాంతికుమార్ గారికి టికెట్ ఇవ్వాలని బీజేపీ తరఫుకెళ్ళి కోరుతున్నాం.
65% పబ్లిక్ ఉన్నారు. దానికి సపోర్ట్ చేయడానికే బండారి శాంతకుమార్ గారికి సపోర్ట్ చేసిండ్రంటే మేము అతన్ని గెలిపించుకోనికి చాలా కృషి చేస్తాం. మేము అతని ఇంతకాలం కూడా చాలామందికి త్యాగం చేసిండు టికెట్, ఎంపీ టికెట్. ఈసారి కంపల్సరీ అతనికి ఇచ్చి గెలిపి ఛాయిస్ ఇస్తే మేము గెలిపించుకోనికే మేము ముందు.
ఈసారి ఎన్నికల్లో బీసీలకు కాకుండా అగ్రవర్ణాల వారికి mahabubnagar పార్లమెంటు స్థానం కేటాయిస్తే క్యాడర్ పనిచేసే పరిస్థితులు కనిపించడం లేదు.
ప్రస్తుతం ఈ స్థానం నుంచి జితేందర్ రెడ్డి, డీకే అరుణ, బండారి శాంతకుమార్ పోటీ చేసేందుకు ఆసక్తి కనబరుస్తున్నారు. కానీ బీసీ వాదం బలంగా వినిపించడంతో జితేందర్ రెడ్డి కూడా శాంతికుమార్కు ఈ స్థానం టికెట్ పార్టీ కేంద్ర నాయకత్వం కేటాయించినా తనకు అభ్యంతరం లేదని అంటున్నారు. కానీ బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ మాత్రం పోటీలో ఉన్నట్లు తెలుస్తుంది. పార్లమెంట్ ఎన్నికలు జయ అపజయాలు అనేటివి కేంద్ర ప్రభుత్వం పనితీరు ప్రజలను ఆకర్షిస్తాయి. అంతేకాకుండా దేశంలోనే ప్రజాభిమానాన్ని చూరగొన్న narendra modi పేరు పలుకుబడి ప్రజల్లో మెండుగా ఉండడంతో పార్లమెంటు నుంచి ఎవరు పోటీ చేసినా గెలిచే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. బీసీలు పోటీలో ఉంటే కనీసం డిపాజిట్లు రావని కొందరి అగ్రవర్ణ నాయకులు అంచనాలు తప్పని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. పార్టీ క్యాడర్ మాత్రం డీకే అరుణకు కలిసి పనిచేసే పరిస్థితులు కనిపించడం లేదు. డీకే అరుణ నాన్ లోకల్ అనే అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారు. బీజేపీ రాష్ట్ర కోశాధికారి బండారి శాంతికుమార్కు నియోజకవర్గంలో బీసీ వర్గాల మద్దతు తెలుపుతున్నాయి. 70% ఉన్న బీసీలు శాంతికుమార్ను బలపరచడం, దానికి తోడు బీజేపీ పార్టీ ప్రజాదరణ, modi ప్రభావం కలిసి వస్తే శాంతికుమార్ విజయం సాధించే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. mahabubnagar పార్లమెంట్ నియోజకవర్గంలో నెలకొన్న ఈ వర్గపోరు బీజేపీ అధినాయకత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఉత్కంఠంగా ఎదురుచూస్తున్నారు. బీజేపీ అధిష్టానం నిర్ణయం మేరకు కట్టుబడి ఉండే నాయకులు ఎవరో, పార్టీని వీడేది ఎవరో వేచి చూడాల్సిందే. శాంతికుమార్ను బీజేపీ అధిష్టానం mahabubnagar పార్లమెంట్ టికెట్పై పోటీ చేసేందుకు అవకాశం కల్పిస్తే బీసీ నినాదంతో బీజేపీ భారీ మెజార్టీ గెలిపించే అవకాశాలు ఉన్నాయి. గతంలో mahabubnagar పార్లమెంట్ స్థానంలో పార్టీ పటిష్టంగా లేని సమయంలో పార్టీ కోసం పనిచేస్తూ 2014, 2018 పార్లమెంట్ ఎన్నికల సమయంలో శాంతికుమార్కు పోటీ చేసే అవకాశాలు కనిపించినా చివరి దశలో ఇతర పార్టీల నుండి బీజేపీ పార్టీలకు వచ్చిన mahabubnagar ఎంపీగా పోటీ చేయడానికి అధిష్టానం నిర్ణయిస్తే కూడా తన సంపూర్ణ సహకారాన్ని అందిస్తూ పార్టీ అభ్యర్థులు గెలిపించడానికి క్రియాశీలకంగా కూడా పనిచేశారని పేరు ఉంది. అభ్యర్థులు లేని సమయంలో శాంతికుమార్ పార్టీకి ప్రజల్లోకి తీసుకువెళ్లే బలం చేకూర్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో బీసీ సామాజిక వర్గం నుంచి శాంతికుమార్కు పార్లమెంట్ టికెట్ ఇవ్వాలని బీసీ వర్గాలు గట్టిగా పట్టుబడుతున్నాయి. ఏది ఏమైనప్పటికీ రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ పార్టీ నుండి mahabubnagar పార్లమెంట్ టికెట్ ఎవరికి దక్కనుందో వేచి చూద్దాం. నమస్తే.